ఓం నమ శివాయ నమః. జాయ్ పరబ్రహ్మ పరమాత్మ నమః. జగత్తుత్త దేశతి ఫలయా బ్రహ్మ హరిహరాయ త్రిగుణాత్మే సర్వగౌతిగామి దర్శ దర్శ దత్తాత్రేయ నమసంతిని సిద్ధి కురు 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 స్వాహ. ప్రజలందరికీ నమస్కారము. రెండు వేల ఇరవై ఐదు మకర రాశి ఫలితాలు డిసెంబర్ మాసం. ఈ డిసెంబర్ మాసంలో ఉద్యోగం మరియు వ్యాపారస్తులకి ఈ ఉద్యోగంలో వ్యాపారంలో ఈ నెలలో విజయంగా కనబడుతుంది. విజయమైన లాభాలు కనబడుతున్నాయి. ఆదాయం పెరుగుతుంది మరియు వ్యాపారస్తులకి లాభాలు చాలా వరకు బాగుంటాయి. శని శని దేవుడు ఆశీస్సులు సంపద పెరుగుతుంది. అనగా ఆ శనేశ్వరుడు మీకు కటాక్షిస్తాడు. అందుకు ఎందువల్ల అంటే శని భగవాను వల్ల ఎన్నో పనులు మనకు ఆగిపోతుంటాయి. మరి శని భగవానే మీకు ఆశీర్వాదం ఇస్తున్నాడంటే ఇది మామూలు విషయం కాదు, ఇది చాలా గొప్ప విషయం. మరి ఈ విషయాన్ని మీరు అర్థం చేసుకొని మీరు చేయాల్సిన పనులు ఆలస్యం కాకోకుండా టైం టు టైము, వేళ టు వేళ మీరు ఏం చేయాలనుకుంటున్నారో ఆ పనులు పెద్దవాళ్ళ ఆశీర్వాదము, మరి మీరు చేసే ఆఫీసులో కూడా మీ ఎండీలు కానీ మీ ఆఫీసర్లు పై ఆఫీసర్ నుంచి కూడా కొంత నిర్ణయాన్ని తీసుకొని వాళ్ళ దగ్గర డైరెక్షన్ తీసుకొని మీరు మూవ్ కావాలి. మనకి ఏం పర్వాలేదులే స్వామి చెప్పాడులే అని మీరు ముందుకు పోతే వెనక నుంచి మీ పై అధికారులు మిమ్మల్ని దెబ్బతీసే మార్గాలు కనబడుతున్నాయి. అతి జాగ్రత్త పాటించాలి. దానివల్ల మీరు పాటించుకోకుండా ఉండేట్టుకైతే ఎన్నో సమస్యలు మీకు ఎదురొచ్చే మార్గాలు కొన్ని ఉన్నాయి. మరి వివాహంలో కూడా ముఖ్యంగా ఈ నెలలో అద్భుతమైన విజయాలు కొన్ని కనబడుతున్నాయి. మరి సంతానంలో కూడా విజయము, శుభవార్తలు వింటారు. సంతానం మీకు జయప్రదంగా అవుతుంది. కాబట్టి విద్యారంగంలో కూడా కొన్ని మార్పులు, కొన్ని విదేశాల ప్రయాణాలు, మరి విదేశాల్లో వెళ్ళిన తర్వాత అక్కడ వ్యాపార బిజినెస్లలో కూడా చాలా వరకు అభివృద్ధిగా పొందుతారు. అక్కడ మీరు చేయాల్సిన కార్యక్రమాలు కూడా పెద్ద పెద్ద కార్యక్రమాలు, పెద్ద పెద్ద పనులు పూర్తి చేయాల్సిన యోగం కూడా మీ జాతక యోగంలో కనబడుతున్నాయి. కాబట్టి మరి మీకు దోస్త వల్ల, అన్నదమ్ములు అక్కచెల్లెళ్ళు వల్ల కొన్ని సమస్యలు ఎదురొచ్చే మార్గాలు ఉన్నాయి. అన్న మనవాడైనా వదిన మంద కాదు, తమ్ముడు మనవాడైనా మరదలు మంద కాదు. కుటుంబ సభ్యుల నుంచే కొన్ని సమస్యలు కొన్ని రాబోతున్నాయి. మరి ఆ కుటుంబ సమస్యలు కూడా కొన్ని జాగ్రత్తలు కొంచెం పడండి. ఆ దైవ అనుగ్రహాన్ని మీరు పొందండి. మరి మీరు ఏమి చేయాలన్నా అంతు పెట్టిన పరిస్థితిలో ఉన్నప్పుడు మీరు చేయాల్సింది అన్నిటికన్నా దైవ బలం చాలా గొప్పది. మరి ఆ దైవ బలాన్ని అనేది మీరు చేసుకోవాలనుకుంటే శ్రీ మహావిష్ణు ఆయన అష్టోత్తర మంత్రాన్ని మీరు పొద్దున సాయంత్రము లేదు లేదన్నా కూడా ఒక పది పదహైదు నిమిషాలు ఇరవై నిమిషాలు మీరు చదవాలి. చదివిన తర్వాత మీకు ఇష్టమైన దేవుడి దగ్గరికి వెళ్ళి మీరు కొబ్బరికాయో ప్రసాదమో పూజలో పునస్కారాలు చేయండి. మీ కులదేవుణ్ణి నమ్ముకోండి, మీ కులదేవతల్ని పూజించండి. కాబట్టి మీరు ఎన్నో రోజుల నుంచి కొన్ని కులదేవతల్ని మీరు పూజించుకోకుండా, కుల దేవతల్ని అమ్మవార్లను కూడా మీరు మీరు పూజించుకోకుండా ఉన్నదాని వల్ల కొన్ని సమస్యలు ఏర్పడుతున్నాయి మీకు. కాబట్టి అలాంటి సమస్యలు మీకు ఏర్పడకోకుండా మీరు ఏ కార్యక్రమం చేయాలనుకున్నా, ఎక్కడ పోదాం అనుకున్నా, ఎటు చేయాలనుకున్నా కూడా మీకు అన్ని విధానాలుగా మీకు విజయవంతం కావాలి అనుకుంటే మీ మీద ఉండాల్సిన గ్రహ దోషం అనేది తొలగాలి. ఈ గ్రహ దోషాన్ని మీ మీద ఉంచుకొని మీరు ఏ పని చేయలేరు. ఈ గ్రహ దోషం పోవాలంటే మీరు చేయాల్సిన పూజా బలం ఈ కింద ఉండాల్సిన నెంబర్కి ఒకసారి మాకు సంప్రదించినట్టుగైతే మీ పేరుని బట్టి, సమయాన్ని బట్టి, మీ జాతక యోగాన్ని బట్టి మరి మీకు ఏమి జరుగుతుంది, ఏమేమి జరగబోతుంది, మరి మీ జీవిత లక్షణం ఏమిటి అనేది జాతక చక్ర గణితం వేసేసి మేము చూసి చెప్పగలుగుతాం. కాబట్టి మరి ఈ నెలలో మీకు కొన్ని స్థిరాస్తులు మార్పులు రాబోతున్నాయి. స్థిరాస్తులు అంటే పెద్దవాళ్ళు సంపాదించినవి కానీ, లేదా అమ్మా నాన్న సంపాదించినవి కానీ, వాళ్ళ ఆస్తులు కానీ, వాళ్ళ వస్తువులు కానీ మీకు రావలసిన ప్రాప్తి కనబడుతుంది. కాబట్టి భార్యాభర్తల మధ్యలో ఎన్నో రోజుల నుంచి గొడవలు పడుకుంటూ కొంచెం చికాకు పడే వాళ్ళు కూడా ఇప్పుడు వాళ్ళకి ఒక మంచి అవకాశం, మళ్ళీ కలుసుకునే మార్గాలు వచ్చేస్తుంది. కాబట్టి మీరు ఎక్కడెక్కడో పోయి జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఎన్నో బాధలు పడుతూ ఉన్నారా? తప్పకుండా ఈ కింద ఉండాల్సిన నెంబర్ కన్నా మాకు ఒకసారి సంప్రదించినట్టుగైతే మీ పేరుని బట్టి, మీ సమయాన్ని బట్టి, మీ జాతక యోగాన్ని బట్టి ఏమేమి జరుగుతుంది, ఏమేమి జరగబోతుంది అనేది కూడా మేము చూసి చెప్పగలుగుతాం. ఏ సమస్యకైనా కూడా మన దగ్గర పరిష్కారం దొరుకుతుంది. సర్వో జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ నమః.